హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 12-1 గంటల దాకా జరుగుతుంది ఈ సంత. ఈ వారం మనకు మార్కెట్లో 3 మంత్స్ 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో, కొనుగోలు ఎలా జరిగాయో లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఓకే పైన ఇప్పుడు మనం గూడూరు మార్కెట్లోను ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12-1 గంట దాకా జరుగుతున్న ఈ సంత. మనకి ఈ సంత చాలా పెద్ద సంత అన్న. ఇది ప్రతి శుక్రవారం జరుగుతుంది ఈ సంత. ఈ వారం మనకి మార్కెట్ లేకు 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇవి మొత్తం వచ్చేసి మనకి చాలా పెద్ద సంత అన్న. లోపలికి ఇంకా కనిపించే ఇవి పెద్ద బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్లో వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు, ఇత్తనపు మేకపోతులు ఇవన్నీ మనకి ఆ బిల్డింగ్లో దొరుకుతాయి బ్రదర్. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళేసి మనం ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో 3 మంత్స్ 5 మంత్స్ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లోకి చాలా పిల్లలు వచ్చున్నాయి. టైం 8, 8:30 అవుతుంది. అయినా కూడా పిల్లలు చాలా వరకు ఆగి ఉన్నాయి. ఈ వారం మనకి గూడూరు మార్కెట్ లోపలికి వెళ్ళేసి రేట్లు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయో ఒకసారి చూపిస్తానన్నా. ఈ వారం పిల్లలు అయితే మనకి మార్కెట్లోకి చాలా వచ్చున్నాయి. సరే లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దామన్న, రేట్లు ఎలా చెప్తున్నారు, ఎలా కొనుగోలు జరిగాయో చూద్దాం.
ఇది బాగా తీసిన మమ్మల్ని కూడా ముందుకు పోయి.
తెస్తా తెస్తా ఒక నిమిషం అన్న. ఈ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఎంత రేట్ చెప్తున్నారు నేను చూపిస్తాను. మొత్తం కట్ట వచ్చేసి 50 పిల్లలు ఉన్నాయంట. 50 పిల్లలు వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఏంటో నేను బ్రదర్ని కూడా అడిగి చూపిస్తాను. ఇది మొత్తం టోటల్ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. 4 మంత్స్ 5 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఇవి కట్ట బేరం వచ్చేసి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ లైవ్ వెయిట్ 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. యావరేజ్ లైవ్ వెయిట్ మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు బ్రదర్తో మాట్లాడిస్తానన్న.
25,000 లేని పిల్లలు అది.
ఎన్ని పిల్లలు అయ్యా?
50 పిల్లలనా?
50 పిల్లలా? ఏం చెప్తున్నా కట్ట మీద?
15,000 చెప్పుండా.
15,000 చెప్తున్నాం. మొత్తం టోటల్ వచ్చేసి 50 పిల్లలు ఉన్న జత ప్రైజ్ 15,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకేనా, తర్వాత బ్యాచ్ చూద్దాం.
ఎంత అది?
మొత్తం ఎన్ని పిల్లలా?
21.
21 పిల్ల. ఏం చెప్తున్నా జత?
16,500. 16,500.
16,500. ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడతా. ఇవి వచ్చేసి మనకు వచ్చేసి 21 పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చేసి 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం టోటల్ వచ్చి 21 పిల్ల. జత ప్రైజ్ వచ్చేసి 16,500గా చెప్తున్నాడు. 4 మంత్స్ 5 మంత్స్ రెండు కలిపి ఉన్నాయన్న.
అన్న ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు, ఎంత జత ప్రైస్ చెప్తున్నారో చూపిస్తున్నాయి. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. ముందు వచ్చేసి 4 మంత్స్ పిల్లలు, రెండు కలిపి ఉన్నారన్న. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అది ముందు తాడు వచ్చేసి ముందు తాడు కూడా చూపిస్తున్నాను. లైవ్ వెయిట్ ఎంత వస్తుందో చూపిస్తాను అన్న. మనకి వెనక తాడు వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయన్న. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఎలా చెప్తున్నారు, ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. 13 నుంచి 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి బ్రదర్ అడిగి చూపిస్తాను. పిల్లలు బాబాయ్ 40 పిల్లలా?
40.
ఏం చెప్తా కట్ట మీద ఏం చెప్తున్నావు?
16.5 చెప్తున్నా.
16,500 చెప్తున్నావు. 40 పిల్లలా? మాట్లాడదాం ఉండు. ఈ మొత్తం కట్ట వచ్చేసి 40 పిల్లలున్న జత ప్రైజ్ వచ్చి 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. టోటల్ వచ్చేసి మనకి 40 పిల్లలు ఉన్నాయి. 40 పిల్లలు వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఈ అమ్మలా సపరేట్ చేశారా?
అయ్యి ముందువి
ఎన్ని ఈ తాడన్నా?
ఈ రెండు కాళ్ళ 42 కదా.
రెండు తాళ్ళు 42. ఏం చెప్తాను కట్ట మీద చెప్పు. 42 పిల్లలా?
నేను చెప్పిన గుర్తాను నీకు.
ఆయన చెప్పిండ్లే, చెప్పండి, ఎందుకు అంత దూరం చెప్పడం?
నువ్వేదన్నా అడిగే పని ఐడియా ఉంటే అడుగు.
అవన్నీ కాదు రేటు. 42 పిల్లలు అయ్యా. కట్ట మీద ఏం చెప్తున్నా చెప్పు. నాకు చెప్పింది వదిలే, ఇప్పుడు చెప్పు.
ఇయ్యా 18,000 500 తగ్గిస్తారు.
18,000. ఎన్ని? 42 పిల్లలా?
42 కొద్ది అయితే కదా, అవి 18, అవి 10, అవి 18 ఉన్నాయి.
40. అదేలే అదేలే, ఆ పిల్లలు సపరేట్ చేసావు. 18 ఉన్నాయి.
అయ్యో లెక్క వేసుకో.
ఈ మొత్తం వచ్చేసి టోటల్ వచ్చేసి 42 పిల్లలున్న జత ప్రైజ్ వచ్చేసి 18,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఇవన్నీ మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 6 మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. మనకి 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి 18,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఇవి వచ్చేసి మనకి టోటల్ పిల్లలు వచ్చి 42 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 18,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. మనకి 15 నుంచి 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వీటి ఏజ్ వచ్చి 5 మంత్స్ 6 మంత్స్ రెండు కలిపి ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చేసి 18,000గా చెప్తున్నారు కానీ ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ అన్నీ మొత్తం వచ్చేసి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయా. ఈ రెండు బ్యాచ్లు ఉన్నాయి, రెండు కట్టలు ఉన్నాయి. ఇవన్నీ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది నేను చూపిస్తాను బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాను. ఇవి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. కొన్ని 3 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ ముందు తాడు వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ ముందు తాడు కనిపించే పిల్లలు మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. వెనక తాడు వచ్చి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తానన్న.
ఎన్ని పిల్లలు?
30 30.
30 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
14.5 చెప్తాను.
14,500 చెప్తున్నా. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 30 పిల్లలు ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చేసి 14,500గా చెప్తున్నాడు. వీటి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12-13 కిలో వస్తాయన్న. 12 నుంచి 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు రెండు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నా. జత ప్రైజ్ 14,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. వస్తారులే, ఇప్పుడు వస్తారులే. ఎన్ని 20 పిల్లలు కదా? ఎంత రేట్?
20 ఉందిగా.
20 పిల్లలా? ఏం చెప్తున్నావు రేటా?
13 చెప్తాను.
13,500. 13,500. ఇవి మొత్తం వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయి మనకి. ఇవి 3 మంత్స్ 4 మంత్స్ రెండు కలిపి ఉన్నాయన్న. ఇవి వచ్చేసి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకుంటే వస్తుంది. లైవ్ వెయిట్ ఎంత వస్తుందో చెప్తానన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. మనకి 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 3 మంత్స్ పిల్లలు 4 మంత్స్ రెండు కలిపి ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చి 13,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తానన్న. ఇవి కూడా మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. ఇవి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ 3 మంత్స్ పిల్లలు మనకి ఎలా చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నా. ఇవి కూడా మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయన్న. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం అన్న. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
ఇట్లా కలుపుకొని నీకు రేటు కుంగిపోతాయి.
ఒక్క నిమిషం రేట్ అడిగి చూపిస్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇయ్యా 19 పిల్లలు.
19 పిల్లలు. ఏం చెప్తున్నా కట్ట మీద?
ఆయన అడుగు.
ఆయన మీద ఈ పిల్లలు 19 పిల్లలు 13,000 చెప్తున్నా.
ఏ 13,000 చెప్పాం.
ఓకేనా. మొత్తం వచ్చేసి 19 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 13,000కే చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం. ఇవి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న.
చేసినాడు ఆయన అటు చేసినాడు.
కంచిపోతులు ఉన్నాయా? అన్నీ పోతు పిల్లలేనా? ఏం చెప్తున్నాను కట్ట?
12,000 చెప్తున్నా జత.
జత 12,000 చెప్తున్నా. అట్ట మేకపోతులకి తీసుకోపోకూడదా?
ఆడైనా రారా.
ఏడైనా ఏమన్నంటే ఆడికి వస్తారు. ఏడు పొట్టేడు పిల్ల కదా. ఏం చెప్తున్నావు జత? ఏం చెప్తున్నావు?
12,000.
12,000 అన్న. ఇవి మనకి కంచిపోతు పిల్లలు, తెల్లపోతు పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 12,000గా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. 10-12 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయన్న. ఎందుకంటే పిల్లలు కొంచెం కూరతో ఉన్నాయి. 10-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 12,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్న. మేకలు లేకపోయి ఉండవు, వచ్చినా చెప్తా. ఎన్ని పిల్లలు ఉండయ్యా?
పిల్లలు ఏ రకంగా వేస్తున్నారా?
15 పిల్లలా? ఇవి ఈ బాబాయ్ వాళ్ళయా? బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్?
12.
12 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
16 చెప్తున్నా.
16,500 చెప్తున్నావు. ముద్ర పిల్లలే. ఇవి వచ్చేసి మనకి 12 పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చేసి 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఇటు వయసు వచ్చేసి 4 months 5 months రెండు కలిపి ఉన్నాయన్న. ఇవి 5 months పిల్లలు ఉన్నాయి, 4 months పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 16,500గా చెప్తున్నాడు. బ్యాచ్ ఉన్నాయి కొన్నారన్న. ఎంత బాబాయ్ మీరు కొన్నారా?
అయిపోయి అమ్మేసినాం.
కొన్నారా అమ్మారా? అమ్మేశారు. ఎంతకి ఇచ్చారు బాబాయ్?
14 2.
14,200. ఏది ఈ తాళ్ళు వరకే ఏడుండే పిల్లల వరకు ఎన్ని పిల్లలు మొత్తమా?
30 పిల్లలు.
30 పిల్లలు.
200.
14,200కి. ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఇలా ముద్దర్లు వేస్తారు. కొనుగోలు అయిన తర్వాత మనకి ఇలా ముద్దర్లు గుర్తుల కోసం అమ్మాయని గుర్తన్న. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు చెప్పాడు? ఎన్ని? 30 పిల్లలు. 30 పిల్లలు వచ్చేసి మనకి ఆ తాడు ఇక్కడ కనిపించే పిల్లలు జత ప్రైజ్ వచ్చి 14,200కి అమ్మేశారంటన్న. ఇవి మనకి 5 months పిల్లలు ఉన్నాయి, 5 months పిల్లలు ఉన్నాయి, 4 months పిల్లలు ఉన్నాయి. రెండు కలిపి 14,200కి అమ్మేశారని బాబాయ్ చెప్పారు. ఓకే బ్రదర్, ఇంకా ఉన్నాయి చూపిస్తాం మీకు కట్లు. ఎన్ని పిల్లలు ఇవి మొత్తం?
ఈ 13 వేసారు మొత్తం 60 వేస్తున్నారు.
60 కొన్నారా? ఒకే కట్ట కొన్నారా?
5.
ఓహో, ఈ పిల్లలు కూడా మీ ఊరు వాళ్ళేనా? 60 పిల్లలు కొన్నారా? ఓకే ఓకే. ఏమ్మా మాస్క్ తీవా కనపడతావా? ఎండకి ఈరోజు కనపడాలి నువ్వు. తీ మాస్క్ తీ, మాస్క్ తీవా చెప్పాలి కదా నువ్వు వచ్చేవాళ్ళు. ఇతని దగ్గర అయితే ఒక రకంగా వస్తాయి రైతు అని చెప్తా. మాస్క్ తీ అలా కనిపించే ఆయన రైతు. మనకి వారం వారం పిల్లలు రైతు వారిగా తెచ్చుకుంటాడు, ఇక్కడ సంతలో ఇచ్చేస్తాడు. మొత్తం ఎన్ని పిల్లలు ఎంత జత ప్రైస్ చెప్తున్నాడో ఒకసారి చూపిస్తానన్న. ఇతను ప్రతి వారం వస్తాడు మనకి. ఇది వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మేత తగ్గే కొంది. ఇంకా ఎన్ని పిల్లలు అయ్యా?
36.
36. ఏం చెప్తున్నావు కట్ట మీద?
13,600. 600.
13,600 చెప్తున్నావు. 36 పిల్లలా అన్న? ఈ మొత్తం టోటల్ వచ్చేసి 36 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి 13,600గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. 4 months పిల్లలు ఉన్నాయి, 3 months పిల్లలు ఉన్నాయి, రెండు కలిపి ఉన్నారు మనకి. అవి కనిపించే పిల్లలు 3 months పిల్లలు. ముందు తాడులో 3 months పిల్లలు వస్తాయి, వెనక తాడు వచ్చేసి 4 months పిల్లలు వస్తాయన్న. జత ప్రైజ్ 13,600గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది.
బాబాయ్ కొన్నారా అమ్మేటియా? అమ్మేటియేనా? ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్? ఏం బాబాయ్ 17 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నావు బాబాయ్ కట్ట మీద?
13,600 చెప్తున్నా.
13,600 చెప్తున్నావా? ఎన్ని 17 పిల్లలా?
17 పిల్లలు.
మొత్తం టోటల్ వచ్చేసి మనకి 17 పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చేసి 13,600గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయన్న. ఇలా మనకు 4 మంత్స్ ఇలా.